శ్వాస మీద ధ్యాస నిలిపి వేడివేడి దోశలు నేను తింటాను, పరమేశ్వరుడు మాత్రం నా కోసం అన్ని సంపదలు ఇవ్వాలి. ఇది ఎలా కుదురుతుంది? ఇది అన్యాయం కదా. శరీరంతో అన్నీ అనుభవించాలా, పరమేశ్వరుని మాత్రం మనసులో ధ్యానిస్తారా? ఎంత తప్పిది. సౌఖ్యములు, కుటుంబ సౌఖ్యములు, వాహన సౌఖ్యములు, గృహ సౌఖ్యములు, పిల్లల పెళ్ళిళ్ళు, మనవల పెళ్ళిళ్ళు, కీర్తి ప్రతిష్టలు, ఐశ్వర్యాది సంపదలన్నీ శరీరంతో అనుభవించాలి. కానీ ఈ శరీరంతో పరమేశ్వరుని మాత్రం అర్చించం. పక్కనే ఉన్న దేవాలయానికి శరీరంతో వెళ్ళి రెండు చేతులు జోడించి నమస్కారం కూడా చేయడం మానేసి, దానికి మనసు రాదు. కానీ మనస్సులోనే పరమేశ్వరుని ధ్యానిస్తాను, పరమేశ్వరుడు ఎక్కడా లేడు, ఇంటా బయట అంతటా తానే అయి ఉన్నాడు అని వేదాంతం కబుర్లు చెప్పడానికి మాత్రం మనసు వస్తుంది. కానీ మనసులో ధ్యానిస్తాం పరమేశ్వరుని. నేను ఇక్కడ యోగ మార్గాన్ని తప్పు పట్టట్లా, అది సహజంగా రావాలి, ప్రాక్టీస్ చేస్తే వచ్చేది కాదు. పరమేశ్వరుని అర్చించగా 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 శ్వాసతో సమానంగా నామం పలుకుతుంది కృష్ణ కృష్ణ.